అఖిల రాజ్యంబు నరచేత గాంచినటి, పేరు ప్రఖ్యాతుల భువికి ప్రబలినటి, నిరంకుశ పాలన నెగలినటి, ధర హేరోదు మించిన ప్రభువు గలడే. హరక్రమ పరాక్రమమున చక్రధర చక్రమున శాసించు మహాసాహసవంతుడను నేను మంత్రి, సామంత, హిత, విరహిత, నట, నట, కవి, గాయక నొంది నా గాథల ద్వారా మానవ పవిత్రుండగు కీర్తి పొందిన నేను రాజునైయుండగా వేరొక రాజు ఉద్భవించుట కడు వింతగా ఉన్నది. వారి క్రమముగా పెరిగి పెద్దవాడై ఈ నా యూదా రాజ్యమునకు రాజగుటకు సందేహము లేదు. అక్కడ ఎంత పని జరిగింది? మంత్రివర్యా, మంత్రివర్యా!
చిత్తం మహాప్రభు.
మన భటులను వెంటనే ప్రవేశపెట్టుము.
అటులనే.
చిత్తం మహాప్రభు.
మన పురమునకు ఎవరో ముగ్గురు దూరదేశీయులు వచ్చినట్టు కాన వస్తుంది. కాన వారి వెంటనే ఇచ్చటకు హాజరుపరచుము. ఇది ప్రభువాజ్ఞ తెలియజేయము.
ప్రియం.
నడిచెను గాన ప్రియం.
రాజశేఖర, నమస్కారములు.
నమస్కారములు. ఎవరు మీరు? ఈ పురమునకు ఎందులకు వచ్చితిరి? ఎలా వచ్చితిరి?
రాజా, మేము తూర్పు దేశపు జ్ఞానులము, ఖగోళ శాస్త్ర పరిచయం కల రాజా.
యూదులకు రాజుగా ఒకడు జన్మించి ఉన్నాడు.
ఆ పుట్టిన రారాజును దర్శించటకు వచ్చింది రాజా.
మంచిది. అటులైనా ఆ రారాజుని మీరు దర్శించి మార్గంలో వచ్చి అతని వృత్తాంతము నాకు తెలుపుము. నేను వెళ్ళి దర్శించి వత్తును.
మంచిది. రాజు వెలచెను ఏ రోజు, ఏ రోజు లేని చోకలరాని ఈ రోజు వెలచెను గగనాన.